మానసా టీవీ కి స్వాగతం గాంధీనగర్ అంగన్వాడీ కేంద్రానికి చైర్లు ర్యాక్ అందజేసిన లయన్స్ క్లబ్ అధ్యక్షులు శరణు బసప్ప తాండూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు శరణు బసప్ప కూతురు కీర్తన రామ్ చరణ్ వివాహ వార్షికోత్సవం సందర్భంగా వార్డు నెంబర్ ఇరవై గాంధీనగర్ అంగన్వాడీ కేంద్రానికి చైర్లో ర్యాకులను అందజేశారు లయన్స్ క్లబ్ తాండూరు అధ్యక్షులు శరణు బసప్ప ఆధ్వర్యంలో అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు రానున్న రోజుల్లో కూడా సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టనున్నట్లు వివరించారు చైర్లు లేక చిన్న పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉండడంతో అంగన్వాడీ టీచర్ రాధా చెప్పడంతో అధ్యక్షులు శరణు బసప్ప స్పందించి పిల్లలకు చైర్లు ర్యాకులను అంగన్వాడీ కేంద్రానికి అందజేయడం సంతోషకరమని అన్నారు ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ కార్యదర్శి నటరాజ్ ట్రెజరర్ గౌరీ శంకర్ సల్లా దామోదర్ ఓం ప్రకాష్ సోమాని వై బసన్నప్ప ఎల్ చంగప్ప అంగన్వాడీ ఆయా అనిత చిన్నారులు తదితరులు పాల్గొన్నారు మానస టీవీ ప్రతినిధి భూమేష్ వికారాబాద్ జిల్లా

इतना राइट काइंड ऑफ़ पार्टी सर इलेक्ट पार्टी में उसका बजट के लाइन्स का तुम जोड़े जैसे ना पड़ा था और लाइन्स क्या कोर्स चेयरमैन लाइन्स क्या कोर्स प्रेसिडेंट चेयरमैन कोशारिकारी अन्दर के प्रत्योगिता करने वाला तो मैनेज करती है इतना कौन तो अच्छी नहीं मुझे ज़हरान देगा उसे बह కొంచెం డివైడ్ చేస్తే బాగుంటుంది పిల్లల్ని కింద కూర్చుంటున్నాను కదా కొంచెం ఏదైనా ర్యాక్ పెట్టుకోవడానికి ర్యాక్ కూడా లేదు కొంచెం ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేను అడగడం అడిగినందుకు మా సెంటర్ను వచ్చి మాకు చేర్స్ ర్యాక్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా

స్వాగతం స్లాబ్ తరపు నుంచి ఇక్కడ వచ్చింది ఎందుకంటే పక్కన మన రైల్స్లాబ్బు భవన్ కోసం వచ్చిన ఒకరోజు ఆ రోజు వర్షం పట్టుకొని వచ్చాము మేము వస్తే మేడం పిల్లలతో ఆడు కూడా రోజు అడిగితే ఆమె అడిగింది మాకు సార్ మీరు స్టార్ట్ చేయొచ్చు రైస్ అప్లో హౌస్ హోల్డ్ బిజినెస్ అందరూ పాల్గొన్నారు ఈ రోజు రాక్ చేస్ జరుగుతుంది కార్డినల్ గారు ఈ రోజు మనం ద్వారా తమ మా బాబ మా మా నా తో రైస్ రైస్ సౌజన్యంతో ఈవెంట్ ఈ అంగన్వాడి కేంద్రానికి విద్యార్థుల ఉద్యోగార్థము చైర్సు మరియు ఒక ర్యాక్ వారి కుల సభ్యుల సహకారం బట్టి డొనేట్ చేయడం జరిగింది అదేవిధంగా త్వరలోనే ఫిఫ్త్ సెప్టెంబర్ ఉపాధ్యాయ దినోత్సవాన్ని దాన్ని పురస్కరించుకొని గారికి మరికి ఇక్కడ లైస్ క్లబ్ తరఫున

ఒక్క నెలలో రెండు క్యాంపులు చేస్తాము ఉచితంగా ఆపరేషన్ కంటి ఆపరేషన్ చేస్తాము ఈ నెల పదకొండవ తారీఖు ఉంది ఆ విధంగా ప్రతి నెల రెండు మరియు ద్వారా క్యాంప్ ఉంటుంది ఆ క్యాంపు బాలాజీ నర్సింగ్ హోం రేవ హాస్పిటల్లో చేస్తాము మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే రెఫర్ చేయవచ్చు ఉచితంగానే కంటి ఆపరేషన్ నిర్వహించబడుతుంది హైదరాబాద్ సాబురా మైనా సిటీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఇవాళ వరకు ఈ విధంగా కొనసాగిస్తున్నామని తెలియజేందుకు సంతోషం